నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
నా పేరు హుస్నాబాను, వెంకటేశ్వరం భగత్ సింగ్ కాలనీలో ఉంటున్నాము. హౌస్ వైఫ్ నేను. మా ఇంట్లో నలుగురు ఉంటారు, మా ఇద్దరు పిల్లలు, నేను, మా ఆయన. మాకు జగన్ అన్న వచ్చిన తర్వాత వాలంటరీ ఇంటికి వచ్చి మొత్తం చేపిచ్చి రాసి మాకు స్థలం పట్టాలు కూడా ఇంటికి తెచ్చిచ్చారు. మాకు ఏ ప్రాబ్లం లేకుండా ఇల్లు కూడా స్టార్ట్ చేస్తున్నారు పని చేయడానికి. నెక్స్ట్ రేషన్ కార్డు వచ్చింది. రేషన్ కావాలంటే మేము ఎక్కడెక్కడో మున్సిపల్ ఆఫీస్కి, అక్కడ కలెక్టర్ దగ్గరికి అక్కడ తిరగాల్సి ఉంది ఇంతకుముందు. రేషన్ బియ్యం కూడా ఇంటికి వస్తుంది. మాకు ఏమేం కావాల్సిన వస్తువులన్నీ ఇస్తున్నారు. నెక్స్ట్ వచ్చి మా పెద్దనాయనకి పింఛన్ కావాలంటే ఇంతకు ముందు ఊరు దాటి బయట ఊరికి వెళ్ళాల్సి ఉంది. ఇప్పుడు ఏంటంటే వాలంటరీయే ఇంటికి వచ్చి పింఛన్ కూడా ఇస్తుంది. ఆ పింఛన్ డబ్బులతో ఆయనకి ట్యాబ్లెట్లు, ఆయనకి మొత్తం టిఫిన్లు మొత్తం ఆయనకి మేమే చూసుకుంటున్నాం.
ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
ముందున్న గవర్నమెంట్ అది ఎక్కడ పనిచేస్తుందో ఏమో మాకు తెలీదు. ఇప్పుడున్న ప్రభుత్వం మటుకు మా కళ్ళ ముందు స్వచ్ఛంగా కనపడుతుంది, ఏమేం పని చేసింది, ఏమేం పని చేస్తున్నారు. మాకు ఇక్కడ మటుకు నెల్లూరులో విజయసాయి రెడ్డి రావాలి, పైన మా జగనన్నే రావాలి. జగనన్నకే సిద్ధం, జగనన్నకే ఓటేస్తాం.